హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఈ వ్లాగ్ వచ్చేసి మా లక్కీ స్కూల్ డే వ్లాగ్. మా లక్కీ స్కూల్ వాళ్ళు స్కూల్ డేని ఎలా చేస్తారో ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మా లక్కీ ఈ స్కూల్ డే ఫంక్షన్లో dance పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చాడండి. అది కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. వీళ్ళు వచ్చేసి అందరు మేడమ్స్ అనమాట. ఇక్కడ కొంతమంది మేడమ్స్ అయితే హాయ్ చెప్తున్నారు వీడియోకి. ఈ స్కూల్ డే ఫంక్షన్ వచ్చేసి వాళ్ళ స్కూల్లో కాదండి, వేరే ఫంక్షన్ హాల్లో పెట్టున్నారు. ఏమంటే చాలా మంది వస్తారు కదా, స్కూల్ అంటే సరిపోదు కదా అంతమందికి అని చెప్పి వీళ్ళు ఫంక్షన్ హాల్ తీసుకొని అంత అరేంజ్మెంట్ చేశారు ఇక్కడ. ఇది మా ఇంటికి అయితే చాలా దగ్గరే అని చెప్పాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది నడిచి వస్తే. కానీ అంత ఎండలో నడిచి రావాలంటే కష్టం కదా. ఈ ఫంక్షన్ అయితే ఈవినింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ చేస్తామని చెప్పారు. కానీ మేమైతే ఇంకా త్రీ థర్టీ త్రీ లోపు అక్కడ ఉన్నామండి. ఏమంటే కొంచెం ముందే వెళ్తే ప్లేసెస్ ఉంటాయి కదా కూర్చోడానికి, కొంచెం ముందు కూర్చోవచ్చు, లక్కీ పర్ఫార్మెన్స్ బాగా చూడొచ్చు అని మేము ముందే వెళ్ళామన్నమాట. అప్పటికైతే ఎవరూ రాలేదండి, ఒకరో ఇద్దరు కూర్చో ఉన్నారు సీట్లు అంతే. అంతగా వాళ్ళు పాపం అరేంజ్మెంట్ చేసుకుంటూ ఉన్నారు. మేమైతే ఇంకా ముందే వెళ్ళి ఫస్ట్ సీట్లో కూర్చోన్నామండి. అప్పటికి ఇంకా ఎవరు రాలేదు కదా, అందుకే మా ఆయన అయితే ఇలా వీడియో తీస్తూ ఉన్నాడు ఫంక్షన్ హాల్ అంతా. ఫంక్షన్ హాల్ అయితే చాలా పెద్దదండి. చాలా అసలు మేము అనుకున్నాము ఫంక్షన్ హాల్ అంతా ఫుల్ అయిపోతుందా లేదో, ఇంత పెద్దది కదా అంతమంది వస్తారా అనుకున్నామా. మేము వెళ్ళిన హాఫ్ అన్ అవర్కి చూస్తే మొత్తం ఫంక్షన్ హాల్ అంతా ఫుల్ అయిపోయిందండి. అంతమంది వచ్చారు, మొత్తం పిల్లలు పేరెంట్స్ అంతా వచ్చిన్నారు. ఇక్కడ మా లక్కీ డ్రెస్ చూడండి. ఈ డ్రెస్ వచ్చేసి వాళ్ళ స్కూల్ వాళ్ళే ఇచ్చారనమాట. ఇది వాళ్ళ dance పర్ఫార్మెన్స్ కోసము. ఇక్కడ ఒక్కో dance పర్ఫార్మెన్స్కి ఒక్కో కలర్ డ్రెస్ అనమాట. ఇది వచ్చేసి మా లక్కీకి అయితే బ్లూ అండ్ వైట్ కాంబినేషన్తో ఇచ్చారు. అంటే ఇంకా డాన్సెస్ కంటే ఇలాంటివి ఇస్తారేమో, కొంచెం జిగేల్ జిగేల్ అని. ఇక్కడైతే మా మామయ్య హాయ్ చెప్తున్నారు వీడియోకి. ఇక్కడ చూస్తున్నారా, ఇందాక చెప్పాను కదా ఫంక్షన్ హాల్ మొత్తం ఎవరు లేరని, అదే చూపిస్తున్నాడు మా ఆయన. ఎవరు లేరండి, మొత్తం ఎంటీగానే ఉన్నాయి సీట్లు అవి. ఇంకా మా లక్కీ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు అక్కడ. ఇందాక చూసారు కదా, మా లక్కీ మా దగ్గర కూర్చో ఉన్నాడు. ఇంకా తర్వాత వాళ్ళ మేడం వచ్చింది మా దగ్గరికి వచ్చి లక్కీని తీసుకొని వెళ్ళింది. మా లక్కీని ఒకటే కాదు, ఇంకా పిల్లలు వస్తూ ఉన్నారు కదా అక్కడ ఫంక్షన్ హాల్కి, ఆ పిల్లలందరినీ మేడమ్స్ దగ్గర తీసుకుంటున్నారు. ఏమంటే ఇందాక చూపించాను కదా వీడియోలో, మేడమ్స్ స్టార్టింగ్ నుంచి నిల్చొని ఉన్నారు, అక్కడ నుంచి మేడమ్స్ పిల్లల్ని తీసుకుంటున్నారు. అంటే ఒకరి నుంచి ఒకరు ఎక్స్చేంజ్ చేసుకుంటూ తీసుకుని వాళ్ళ క్లాస్ టీచర్స్ ఉంటారు కదా వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్తున్నారు. అక్కడైతే వాళ్ళ మాట వింటారు కదా పిల్లలు, ఆ క్లాస్ మేడం దగ్గర వాళ్ళ పిల్లలు వాళ్ళ మాట వింటారు, అందుకే అక్కడ తీసుకొని వెళ్తున్నారు. ఎందుకంటే నెక్స్ట్ dance ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి, ఇంకా వాళ్ళంతా సెట్ చేసుకోవాలి కదా పిల్లలందరినీ. మామూలుగా ప్రోగ్రామ్ అయితే ఫోర్ థర్టీకి స్టార్ట్ అని చెప్పారు, కానీ ఆ రోజు ఫైవ్ అయిందనమాట. ఏమంటే ఇంకా పేరెంట్స్ పిల్లలంతా అప్పటికి ఇంకా వస్తూనే ఉన్నారు. ఫైవ్ అయింది ఆ రోజు కరెక్ట్గా స్టార్ట్ అయ్యేసరికి ప్రోగ్రాము.
Thompson, intrigued by Ethan's optimism, joined in the effort.
Hearty and a very special welcome and thanks to all my parents, as on the month of December we had.
ముందైతే ఇలా స్పీచ్ ఇచ్చిన్నారు పెద్ద మేడము, తర్వాత ఇలా నేషనల్ యాంథమ్ ఉండింది.
Christmas celebration, Pongal, Karnataka Rajyotsava, Onam. Ganesh Chaturthi, non-fire cooking with Mummy really added a recipe in each of our taste buds. We also conducted creative activity Best Out of Waste, where parents of Junior K G and Senior K G participated with great interest. On Children's Day, we celebrated the joy of
Hearty welcome to one and all present here. Annual Day is the grand and the most awaited event of the year, where talents are forged.
ఇక్కడ పిల్లలు స్పీచ్ ఇచ్చినారు కదండి, అక్కడ యూకేజీ పిల్లలు అనమాట స్పీచ్ ఇచ్చింది. ఆ తర్వాత యూకేజీ పిల్లలతోనే ఇలా dance ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఇది వచ్చేసి welcome dance అనమాట.
Welcome them with a loud round of applause. The participants are Avishri Banerjee, Meher Kartiya, Likhit, Arya Pratap Singh, Rishi Kaushik, Dhanvi, Arush Kumar, Ritvika, Riyanshi, Nakshi, Adrija, Tiruchinian and Shrestha. Entertainment can give a smile and a soothing effect to anyone of mind. For entertainment, music or sangeet is very important. Let's see what my tiny tots of playgroup are going to rock on the stage. Please don't wave your hands. You can clap for them together. Please don't wave your hands, otherwise they will come and cry. Just clap them so that they can.
మా లక్కీ dance అయితే స్టార్ట్ అయిపోయిందండి. మా లక్కీ మీకు కనిపిస్తున్నాడో లేదో తెలియదు కానీ ఇక్కడ బ్లూ బెలూన్స్ ఉన్నాయి కదా అక్కడ సైడ్లో, అక్కడ ఉన్నాడు అనమాట మా లక్కీ నిల్చొని. ఫస్ట్ అయితే బాగా dance బాగానే వేశాడు. ఆ తర్వాత వెనకాల పెద్ద స్క్రీన్ కనిపిస్తుంది కదా, వాడికి ఏదో పెద్ద స్క్రీన్ లాగా టీవీ లాగా కనిపించింది. ఇంకా అది చూసి ఏదో కొంచెం సైలెంట్ అయిపోయి ఇంకా మొత్తం dance మొత్తం ఆపేసేసాడు. మధ్య మధ్యలో dance వేస్తున్నాడు అనమాట. పర్లేదు dance బాగానే వేశాడు మా లక్కీ అయితే. చాలామంది పిల్లలు అయితే స్టేజ్ ఎక్కగానే ఏడుస్తారు కదా, మా లక్కీ అయితే అస్సలు ఏడ్చలేదండి. చాలా బాగా యాక్టివ్గా చూస్తున్నాడు, dance వేస్తున్నాడు, అందరినీ చూస్తున్నాడు. ఏమంటే మేము ఫ్రంట్లోనే కూర్చున్నాం అనమాట, అందుకే మా సైడ్ చూస్తూ ఉన్నాడు. అక్కడ కొంచెం సిగ్గుగా అనిపిస్తుంది వాడికి మమ్మల్ని చూసి. మా లక్కీ ఒకటే కాదు, అక్కడ పిల్లలందరూ ఉన్నారు కదా, ఎవరు ఏడ్చలేదు అసలు, చాలా బాగా యాక్టివ్గా ఉన్నారు పిల్లలు అక్కడ. ఇక్కడ చిన్న పిల్లలంతా dance పర్ఫార్మెన్స్ అన్ని వాళ్ళు ఓన్గా వేయలేరు కదండి, అంటే వాళ్ళు స్టేజ్ ఎక్కగానే మర్చిపోతారు కదా, వాళ్ళు నేర్పించిన dance అయినా ఏదైనా సరే పిల్లలు మర్చిపోతూ ఉంటారు. ఇక్కడ కింద మేడమ్స్ ఉంటారు కదా, మేడమ్స్ వాళ్ళు dance నేర్పించిన మేడమ్స్ వాళ్ళకి వాళ్ళు ఇక్కడ dance చేసి చూపిస్తూ ఉంటే అక్కడ పైన వాళ్ళు వేస్తూ ఉన్నారు. ఏమైనా స్టెప్స్ మర్చిపోయినా వాళ్ళు వేస్తారు కదా, వీళ్ళకొకటే కాదు అక్కడ ఏదో ఒక ప్రతి ఒక్క dance పర్ఫార్మెన్స్కి ఇక్కడ కింద మేడం చూపిస్తూ ఉన్నారు, పైన స్టేజ్ పైన పిల్లలు వేస్తూ ఉన్నారు. ఇక్కడ నేనైతే మొత్తం అన్ని dance పర్ఫార్మెన్స్ చూపించడం లేదండి, ఏమంటే మీకు బోర్ అనిపిస్తుంది కదా మొత్తం అన్ని dance పెట్టినామంటే, అందులో సాంగ్ లేకుండా పెట్టామంటే ఇంకా బోర్ అనిపిస్తుంది. అందుకే మా లక్కీది ఒకటి ఫుల్ వీడియో షేర్ చేశాను, మిగతా వాళ్ళకైతే కొంచెం కొంచెమే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి లక్కీ వాళ్ళ క్లాస్ మేడం ఉంటారు కదా, వాళ్ళ మేడం వచ్చి పిలుచుకొని వెళ్ళారు లక్కీని. లక్కీ dance అయిపోయినాక లక్కీని మాకు ఇచ్చేసారనమాట. ఇలా వేరే dance ఉన్నింది, అంటే మదర్ చైల్డ్ dance ఉన్నింది. అందులో ఇక్కడ మేడం వాళ్ళ లక్కీని తీసుకెళ్ళి వాళ్ళకి చూపించడానికి అనమాట. లక్కీతో మేడం వేస్తున్నారు వాళ్ళకి చూపించేదానికి. ఈ డ్యాన్స్కి అయితే నన్ను కూడా పిలిచినారనమాట. మేడం నన్ను చెప్పిండారు నాకు, మీరు వేస్తారా మేడం ఇలా మదర్ చైల్డ్ డ్యాన్స్కి అని చెప్పింటే, లేదు లేదు మేడం నాకు స్టేజ్ ఫియర్ చాలా ఉంది, నేను వేయలేను dance అయితే అని చెప్పాను. అందుకే ఈ డ్యాన్స్లో నేను లేనన్నమాట, లేకపోతే నేను కూడా ఉండేదానండి ఈ డ్యాన్స్లో. ఇక్కడ అందరి పిల్లల్ని పేరెంట్స్కి ఇవ్వలేదండి, ఓన్లీ ప్లే స్కూల్ పిల్లలు ఉంటారు కదా వాళ్ళని మాత్రమే పేరెంట్స్కి ఇచ్చేసారు. ఏమంటే వాళ్ళు చిన్న పిల్లలు కదా, వాళ్ళు ఎక్కువసేపు ఉండలేరు టీచర్స్ దగ్గర, అందుకే వాళ్ళని పేరెంట్స్కి ఇచ్చేసారు. మిగతా పిల్లలు ఉంటారు కదా ఎల్కేజీ నుంచి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వాళ్ళ ఆ పిల్లల్ని మాత్రమే టీచర్స్ దగ్గర పెట్టుకున్నారు. మొత్తం ప్రోగ్రామ్ అంతా అయిపోయేంత వరకు పిల్లల్ని అక్కడే పెట్టుకుంటారంట, పెద్ద పిల్లల్ని తర్వాత పేరెంట్స్కి అప్పగించేస్తారు. మొన్న స్కూల్లో కుకింగ్ కాంపిటీషన్ పెట్టినారు కదా, అందులో నేను నువ్వుల లడ్డు అవి చేసినాను, మీకు వీడియో కూడా పోస్ట్ చేశాను కదా. అందులో ఇక్కడైతే నాకు ప్రైజ్ ఇవ్వలేదండి వాళ్ళు, ఏమో తెలియదు వాళ్ళకి నచ్చిందో లేదో తెలియదు. మనకు నాకైతే ఫుల్ నచ్చింది ఆ వంట, మన సైడ్ వంట అది మెయిన్. ఇది హిందీ స్కూల్ కదా, హిందీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇందులో, వాళ్ళకి మన వంటల గురించి తెలియదు కదా, సో మనకి ఇవ్వలేదు ప్రైజ్ అయితే లాస్ట్కి. నేనైతే ఏమంత బాధపడలేదండి, ఏమంటే మన హెల్తీ ఫుడ్ చేసినాం కదా నాకు ఇచ్చా ఇస్తారేమో అనుకున్నాను, కానీ లాస్ట్కి అయితే వాళ్ళు ఇవ్వలేదు. సో నో ప్రాబ్లం, దానివల్ల డిసప్పాయింట్ ఏం లేదు. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, మా లక్కీ dance మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.